కార్యక్రమం నిర్ణయించాల చేయాలని నిర్ణయించుకున్నాము. అందుకు వారికి ఈ వేదిక తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వెంపటి గ్రామం ఎంతో చరిత్ర ఉన్న గ్రామం. సాయం రాజిరెడ్డి చరిత్ర డెబ్బై ఏళ్ల క్రితం చరిత్ర. సాయుధ పోరాటంలో వీరోచితంగా పోరాడిన వ్యక్తి భీమిరెడ్డి నరసింహారెడ్డి నలు రాజ్యంలకే సంఘాన్ని, పార్టీని పరిచయం చేసిన వ్యక్తి. కానీ వారు మానుకోట కేంద్రంగా పనిచేయడం వల్ల, మానుకోట కమాండర్గా పనిచేయడం వల్ల చరిత్ర కొంత అడుగున పడిపోయింది. వారు రావినారాయణ రెడ్డి గారితో, ఆరుట్ల రామచంద్రారెడ్డి గారితో ధర్మభిక్షంతో సమకాలీనులుగా పనిచేయడం జరిగింది. కానీ మేము ఆ చరిత్రని బయటికి తీయడానికి మాకెందుకో సమయం సానుకూలంగా లేదు. కానీ మేము దానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నాం. ఈ స్కూల్ కూడా తాతయ్య అప్పుడు ఏర్పాటు చేసిందే. తన సొంత భూమిని స్కూల్కి డొనేట్ చేసి స్కూల్ని తీసుకురావడం జరిగింది. హెడ్ క్వార్టర్ thungathurthy తర్వాత గొట్టిపర్తి, తర్వాత వెంపటి గ్రామానికే హై స్కూల్ వచ్చింది. అందుకు గాను ఈ స్కూల్కి రాజిరెడ్డి స్మారక పాఠశాల అని నామకరణం చేయాలని ఈ సభాముఖంగా కోరుతున్నాను. దానికి పైన ఉన్న పెద్దలందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
విద్యార్థులు, ఉపాధ్యాయులు ఎవరు వెళ్ళొద్దు సార్. ఒక ఐదు నిమిషాలు ప్రోగ్రామ్ అయిపోతే కూర్చోండి సార్, దయచేసి కూర్చోండి.
అదేవిధంగా వెంపటి గ్రామం క్రీడలకి పెట్టింది పేరు. క్రీడలంటే వెంపటే గుర్తొచ్చేది, క్రీడలంటే పలానా విక్రమ్ రెడ్డి గారే గుర్తొచ్చేది. ఈ చుట్టుపక్కల ఉన్న పీఈటీలు కానీ, పోలీస్ కానిస్టేబుల్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రౌండ్లో ఆటలాడిన వాళ్ళే. అంత పెద్ద చరిత్ర ఉంది. ఆ చరిత్ర, ఆ పరంపర ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నందుకు ఈ స్కూలు ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ క్రీడా ప్రాంగణానికి నన్ను ఆహ్వానించిన ఉపాధ్యాయులకు జార్సీ నిజంగా పట్టుబట్టింది నువ్వు వస్తావరా వారి, నేను తప్పకుండా వస్తానమ్మా అని చెప్పినా నేను. మీరు ఇక్కడ ఏదో ఓపెన్ చేయము, తప్పకుండా చేస్తాను. దాని బడ్జెట్ ఎంత నాకు చెప్పండి, రేపే మీకు చెక్ ఇస్తే డబ్బులు తెచ్చుకో తెచ్చుకో. తర్వాత నేను ఈ నియోజకవర్గం నియోజకవర్గానికి నియోజకవర్గ స్థాయిలో టోర్నమెంట్స్ నిర్వహిస్తానంటే మీ ఫిజికల్ డైరెక్టర్ అందరూ కూడా ఒక్కనాడు నాతో కలిస్తే డిస్కస్ చేసిన తర్వాత తప్పకుండా అది బ్రహ్మాండంగా విద్యార్థుల చైతన్యం వచ్చే విధంగా, అందరూ కూడా కళ్ళు తెరిసే విధంగా ఆ కార్యక్రమం నడిపిద్దామని కూడా మనం చేస్తున్నాను. నేను దానికి నేనే పూర్తి బాధ్యత వహిస్తానని కూడా మనం చేస్తున్నాను. నేను.